మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక పూర్తిగా అమరావతి మీద ఫోకస్ పెట్టింది. ఎందుకంటే రాష్ట్రంలో అనేక ఇబ్బందులు ఉన్నాయి. కానీ మన రాష్ట్రంలో ఒక పక్కగా చూస్తే బడ్జెట్ లేని పరిస్థితి. అయినా సరే కూటమి ప్రభుత్వం సంక్షేమ పథకాలని పక్కన పెట్టి పూర్తి స్థాయిలో అమరావతి అభివృద్ధి చేయాలని చెప్పి చంద్రబాబు సర్కార్ కీలకమైన నిర్ణయం తీసుకుంది. అయితే ఈ 1 ఇయర్ మొత్తం కూటమి ప్రభుత్వం ఫోకస్ మొత్తం అమరావతి మీదే ఉంది. ఓకే, ఆ 1 ఇయర్లో కూటమి ప్రభుత్వం చేయగల వరకు చేసింది, ఇంకా చేస్తుంది, ఇంకా మంచి చేయాలని చెప్పి కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అయితే సాక్షి ఒక న్యూస్ ఛానల్లో కేఎస్ఆర్ గారు ప్రతిరోజు లైవ్ డిబేట్ పెడతారు, మనందరూ తెలుసు, చాలామంది చూస్తాం. ఆ లైవ్ డిబేట్లో కృష్ణంరాజు గారిని తీసుకోవడం జరిగింది. కృష్ణంరాజు గారు కొన్ని హార్ట్ అయిన కామెంట్లు చేయడం జరిగింది. కానీ నేను ఆయన మాట్లాడిన మాటలు విన్నాక నాకు కొంచెం బాధ అనిపించింది. ఎందుకంటే గత ప్రభుత్వంలో జగన్ గారు సీఎంగా ఉన్నప్పుడు 3 రాజధానులు కడతా అని చెప్పి 3 జిల్లాలను ప్రకటించడం జరిగింది. అయితే 3 రాజధానులు కూడా ఏ ఒక్క రాజధాని కూడా కనీసం సరే 3 రాజధానులు అని చెప్పినాక ఒక్కది ఎక్కడైనా సరే ఒక ఇటుక రాయి పెట్టి కానీ, ఒక సిమెంట్ రాయి పెట్టి కానీ, కనీసం తడికిలు పెట్టి కర్రపోళ్ళతో ఒక తడికిలు పెట్టి కానీ ఒక కట్టిన పాపను వాళ్ళ. అయితే కూటమి ప్రభుత్వం ఇప్పుడున్న పరిస్థితిలో మనకంటూ ఒక రాజధాని ఉండాలి, మన రాష్ట్రానికి ఇతర దేశాల నుంచి కంపెనీలు రావాలి, మన రాష్ట్రానికి ఒక గుర్తింపు ఉండాలని చెప్పి బాబు గారు అమరావతిని అభివృద్ధి చేయడానికి శరవేగంగా ముందుకు వెళ్తున్నాడు. అయితే ఈ సాక్షి డెబిట్లో కృష్ణంరాజు గారు ఆ అమరావతి చుట్టూరు వేసలు ఎక్కువైపోయారు, అక్కడ మొత్తం వ్యభిచారం జరుగుతుంది అని కృష్ణంరాజు గారు చెప్పడం జరిగింది. నిజంగా అది చాలా బాధాకరం ఆ మాట చెప్పడం. ఎందుకంటే మన ఇంట్లో కూడా మహిళలు ఉన్నారు. ఒకసారి ఆ మాట అనేటప్పుడు మనం ఒకసారి ఆలోచించుకుని ఆ మాట అనాల. ఎందుకంటే మనం మాట్లాడే మాట ఇచ్చిన స్టేట్మెంటు 10 మందికి నచ్చే విధంగా ఉండాలి, కానీ 10 మంది మనల్ని బ్యాడ్గా చెప్పుకునే విధంగా అయితే ఉండకూడదు. కృష్ణంరాజు గారు ఆ రోజు స్టేట్మెంట్ ఇచ్చాడు, ఈరోజు సారీ చెప్తున్నాడు. అసలు అలా మాట్లాడడం ఎందుకు, నువ్వు సారీ చెప్పడం ఎందుకు? నువ్వు ఈరోజు సారీ చెప్పావు, మన రాష్ట్రంలో ఉన్న 5 కోట్ల మంది ప్రజలు చూశారు, వాళ్ళందరికీ ఇంటికి వెళ్ళి సారీ చెప్తావు నువ్వు చెప్పవుగా. పోనీ నువ్వు ఇచ్చిన డెబిట్ లైవ్ ఏమన్నా అన్ని ఛానల్స్లో డిలీట్ చేస్తారు ఆ వీడియోను? చేయరుగా, ఆ వీడియో అలాగే ఉంటుంది. మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం రాజధాని అభివృద్ధి కావాలని చెప్పి ఎన్నో కష్టాలు పడుతుంది. మోడీని తీసుకొచ్చడం, ఒక బహిరంగ మీటింగ్ పెట్టడం, మోడీ గారిని పోగొట్టడం, ఎందుకు? అట్టనా మన రాష్ట్రానికి ఎంతో కొంత నిధులు ఇస్తారని చెప్పి. అంతేగాని మీరు దాన్ని ఎగతాళిగా చేసి మన రాష్ట్రాన్ని కించపరిచారంటే మటుకి ఆ పాపం మీకే తగులుద్ది. ఎందుకంటే మనం మూడు పూట్ల కడుపుకు అన్నం తింటున్నాం. ఆ కడుపుకు అన్నం తింటున్నాం అంటే ఎవరు? మన తల్లిదండ్రులు వండి పెట్టడం వల్ల. నీకు ఒక తల్లి ఉంది కదా, లేదా నీకు ఒక భార్య ఉంది. నీ భార్య అంటే నీకు ఆల్మోస్ట్ మీ తల్లితో సమానం. అలాంటి అమరావతిని నువ్వు ఈరోజు కించపరిచావంటే నువ్వు అసలు భూమి మీద ఉండటం అనవసరం. ఒక లెక్కలో చెప్పాలంటే సాక్షి డిబేట్లు, సాక్షి ఛానల్లో ఏ డిబేట్ పెట్టినా సరే బాగా ఆలోచించుకొని వాడు డిబేట్కి అర్హుడు, వీడి డిబేట్ ఇచ్చాడంటే నలుగురికి ఉపయోగం ఉంది వీడి వల్ల అంటేనే అలాంటి వ్యక్తులనే డిబేట్ తీసుకోండి. ఎవరిని పడితే వాడిని తీసుకొని ఆ లైవ్ డిబేట్లకి వాల్యూ లేకుండా పోవడం ఈరోజు సాక్షి ఛానల్కి పూర్తిగా ఇమేజ్ డ్యామేజ్ చేయడం. ఒక మాటలో చెప్పాలంటే జగన్ గారు రాష్ట్రంలో ఫాలోయింగ్ పెంచుకుంటూ వస్తున్నాడు. మీరు ఇచ్చే లైవ్ డిబేట్ల వల్ల మళ్ళీ జగన్ గారు పరువు పోతుంది. ఈయన కృష్ణంరాజు గారు ఎప్పుడైతే ఆ కామెంట్లు చేశాడో అప్పటి నుంచి పూర్తిగా వైఎస్ భారతి గారి మీద ట్రోలింగ్ పెరిగిపోయింది. ఇష్టం వచ్చినట్టు ఆ అమ్మాయి పోస్టులు పెడుతున్నారు, పెడతారు. ఏం చేద్దాం, మనం చేసే ఎదవ పనుల వల్ల ఏదైనా చేస్తారు. చేసినప్పుడు ఏంటంటే మనం తట్టుకోవడానికి సిద్ధంగా ఉండాలి. గెలకడం ఎందుకు, గెలిగించుకోవడం ఎందుకు? వాడు అంటే దారి మీద కుక్కని కదిలించి మరీ తన్నించుకున్నాడంట. అట్టుంది ఈరోజు కృష్ణంరాజు గారు చేసిన పని. నేను ఒకటే అడుగుతున్నా కృష్ణంరాజు గారు, మీకు అమరావతిలో కట్టడానికి ఆ ప్రాంతం మీకు ఇష్టం లేదనుకో మొహానే చెప్పేయండి, తప్పు లేదు. లేదు వైజాగ్ చేద్దామా చెప్పండి, మీ మనసులో మాట చెప్పండి. అంతేగాని ఎందుకు బయటకు ఒకలాగా లోపల ఒకలాగా. ఒక ఎగ్జాంపుల్ అండి, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక తెలంగాణ రాష్ట్రంలో పూర్తి స్థాయిలో రియల్ ఎస్టేట్ పడిపోయింది. ఎందుకంటే ఆల్మోస్ట్ తెలంగాణ స్టేట్లో ఉన్న బిల్డర్స్ వర్క్ చేసే అందరూ మన ఆంధ్ర వాళ్ళే. వాళ్ళందరూ కూటమి ప్రభుత్వం వచ్చినాక పూర్తిగా మన విజయవాడ అమరావతిలో పెట్టుబడులు పెడుతున్నారు. అదే గత ప్రభుత్వాలు పెట్టారా? ఎవడో లేడు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక అమరావతి రాజధాని అని చెప్పి ప్రకటించితే మళ్ళీ ఇక్కడ అన్ని బిల్డింగ్లు కట్టి కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతున్నాయి. గత ప్రభుత్వంలో అమరావతి కనీసం జగన్ గారు ఒక ఇటుక రాయి పెట్టిన పాపన పోయాడా? పెట్ల. మరి ఈరోజు కూటమి ప్రభుత్వం మన రాష్ట్రానికి రాజధాని కడుతుంటే మీరు ఎందుకు దాన్ని కించపరుస్తున్నారు? పోనీ మీరు మీ ఇంటి దగ్గర ఉంటున్నారు, మీ నియోజకవర్గం సరే, మీరు పలానా నియోజకవర్గం ఉన్నారనుకో, ఆ నియోజకవర్గంలో ఒక్కరైనా వ్యభిచారం చేయరా? మన రాష్ట్రంలోనే కాదు దేశం మొత్తం వ్యభిచారం జరుగుతుంది. నీకు చేతనైతే, నీకు దమ్ము ధైర్యం ఉంటే వెళ్ళి దాన్ని అరికట్టగలవా? దాన్ని అరికట్టగలవా?
మనకు తెలుసుగా బ్యాంకాక్, గోవా, థాయిలాండ్ ఇతర దేశాలు ఏ విధంగా జరిగిద్ది. అదేం పెద్ద నువ్వు కొత్తగా చెప్పడం ఏంది, నాకు అర్థం కాలే. నీకు ఇష్టం లేదు ఒకటే, ఆ అమరావతిలో రాజధాని కట్టడం నీకు ఇష్టం లేదు, ఆ మాట చెప్పేయాలి నువ్వు మనస్ఫూర్తిగా. అంతేగాని బయటకు ఒకలాగా చెప్పడం, లోపల ఇంకోలాగా చెప్పడం, మళ్ళీ ఈరోజు సారీ చెప్పడం అవసరమా? ఎందుకు నువ్వు ఈరోజు జగన్ గారు పరువు తీయడం, ఆ సాక్షి ఛానల్కి వాల్యూ లేకుండా చేయడం? నేను ఆ వీడియో చూసినాక నిజంగా బాధ అనిపించింది. ఎందుకంటే మనం ఉన్న వాస్తవాన్ని చెప్పుకోవాలి. మన వాళ్ళు చేసిన తప్పుని మనం ఎన్ని రోజులను కప్పెడతాం? లేదు, ఆయన అన్న మాటని మనం ఎన్ని రోజులను దాపెట్టి నిజాన్ని అబద్ధం చేయగలం? చేయలేంగా. ఈరోజు మన రాష్ట్రంలో ఉన్న మహిళలందరూ చెప్పులు పట్టుకొని మీ ఇంటికి వస్తున్నారు. ఎందుకు తెలుసా కృష్ణంరాజు గారు? నిన్ను చెప్పుతో కొడతానికి. అవసరమా? గోడకి నీ ఫోటోలు అంటించి నీ ఫోటోని చెప్పుతో కొడుతున్నారు అది రాజధాని రైతులు. అవసరమా? అందా తీసుకురావడం అవసరమా? ఒకసారి ఆలోచించు. నువ్వేంది, నీ స్థాయి ఏంది, నువ్వు మాట్లాడే మాటలేంది, నువ్వు ఏ ఛానల్లో లైవ్లో కూర్చున్నావు? నువ్వు కామెంట్ చేసి వెళ్ళిపోయావు. నువ్వు వెళ్ళిపోయినాక అది పూర్తిగా సాక్షి ఛానల్ మీద చాలా పెద్ద ఎఫెక్ట్ పడింది. ఎందుకంటే సాక్షి ఛానల్ కావాలని చెప్పి వాళ్ళు ఇచ్చిన స్క్రిప్ట్ కృష్ణంరాజు గారు మాట్లాడడం జరిగింది అని ఈరోజు మన అధికార పార్టీ వాళ్ళు అంటున్నారు. మరి దానికి నువ్వేం చెప్తావు? నువ్వు చెప్పుకోవచ్చు, నా ఓన్గా మాట్లాడాను, నేను ఎవరు కించపరచలేదు, ఒకవేళ ఎవరైనా మనోభావాలు దెబ్బతింటే వాళ్ళకి సారీ అని నువ్వు చెప్తాను. నువ్వు అన్న మాట ఎక్కడికి పోద్ది? సారీ చెప్పడం అవసరమా? పూర్తిగా ఈరోజు Sakshi paper, Sakshi news channel పరువు తీసావు కదా. ఏదో మాకు కృష్ణంరాజు గారు అంటే సీనియర్ జర్నలిస్టు, ఏదో గొప్ప వ్యక్తి, ఏదైనా స్టేట్మెంట్ ఇస్తే నలుగురికి మోటివేషన్ ఉంటుందని చెప్పి నేను ఎక్స్పెక్ట్ చేశాను. కానీ ఈరోజు కృష్ణంరాజు గారి స్టేట్మెంట్ చూసినాక నిజంగా కనిపిస్తే నా చెప్తే నేను కొట్టాలనిపిస్తుంది. ఎందుకంటే మన రాష్ట్రంలో రాజధాని అనేది చాలా ముఖ్యం. అది అమరావతి కానీ, వైజాగ్ కానీ, కర్నూలు, కడప ఎక్కడైనా కానీ. అయితే ఒక ఎగ్జాంపుల్ కూడా చెప్తానండి, దీనిలో మీరు బాగా ఆలోచించండి. రేపు జగన్ కానీ సీఎం అయితే 100% ఈ అమరావతి రాజధాని ఉండదు. అది కూడా ఆలోచించుకోండి. ఎవరైతే ఓన్గా అక్కడ పెట్టుబడులు పెట్టి బిల్డింగులు కడుతున్నారో వాళ్ళందరూ కూడా కొంచెం ఎఫెక్ట్ పడే అవకాశం ఉంది. ఇది 29లో మన టైం లాగా బాగలేక జగన్ గారి సీఎం అయితే అమరావతి రాజధాని ఉండదు. ఎప్పుడైతే 3 రాజధానులను ప్రకటించాడో మళ్ళీ 5 సంవత్సరాలు అటు వెళ్ళిపోతాడు, దాంట్లో డౌటే లేదు. ఎవరు ఎన్ని అనుకున్నా సరే 100% అమరావతి రాజధాని అయితే ఉండదు, ఏది జగన్ సీఎం అయితే. లేదు చంద్రబాబు ఇంకొక 10 సంవత్సరాలు కానీ ఉంటే అక్కడ మొత్తం డెవలప్ చేసుకుని అవుతాడు. ఇక దాన్ని ఎవరు మార్చడానికి సాధ్యం కాదు.
అది కూడా ఆలోచించుకోండి. రేపు ఓట్లు వేసేటప్పుడు కూడా ఈరోజు చంద్రబాబు సంక్షేమ పథకాలు ఇవ్వలేదని చెప్పి మనం బాబు గారి మీద నెగిటివ్గా చెప్పడం అనేది కరెక్ట్ కాదు. మనకు రాజధాని ముఖ్యం కాబట్టి దాని గురించి నేను చెప్తున్నా. కృష్ణంరాజు గారు చేసిన మా వ్యాఖ్యలు అవి తప్పు కాబట్టి వాటిని ఖండిస్తూ మన ఛానల్లో నిజాయితీగా చెప్పదలుచుకున్నాను నేను. ఇంకా ఎవరైనా అనుకోని, ఎందుకంటే మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళు చాలామంది ఉన్నారు. వైసీపీ వాళ్ళు ఉన్నారు, జనసేన వాళ్ళు ఉన్నారు, కూటమి వాళ్ళు ఉన్నారు, చిన్న చిన్న ప్రతిపక్ష పార్టీలు చెందిన వాళ్ళు కూడా ఉన్నారు, పక్క రాష్ట్రంలో వాళ్ళు కూడా ఉన్నారు. సో అందుకే ఎవరిని కూడా ఇబ్బంది పెట్టకూడదు. జరిగిన వాస్తవాన్ని నేను మీకు వివరించాలని చెప్పి ఈరోజు నేను స్పష్టంగా మాట్లాడడం జరిగింది. యాక్చువల్గా నేను మార్నింగే రిలీజ్ చేద్దాం అనుకున్న వీడియో, కానీ కొంచెం వర్క్లో బిజీగా ఉండటం వల్ల అది కూడా షెడ్యూల్ ప్రకారం వీడియో రిలీజ్ చేయాల్సి వస్తుంది. చాలా వీడియోస్ షూట్ చేసి రెడీగా ఉన్నాయి, అందుకే ఈ వీడియో కొంచెం లేట్గా వచ్చింది. అయినా సరే మాట్లాడకూడదు అనుకున్నా, మాట్లాడకూడదులే దీన్ని ప్రైవేట్లో పెడదాం అనుకున్నా, కానీ నా మనసు ఊరుకోలే. ఇలాంటి వ్యక్తుల మీద మనం స్పందించాలి, ఇలాంటి వ్యక్తుల మీద గురించి మనం మాట్లాడకపోతే రేపటి రోజున మరో ఛానల్లో ఇంకో వ్యక్తులు కూర్చొని ఇదే విధంగా అమరావతి రాజధానిని కించపరిచే విధంగా మాట్లాడతారు. ఈరోజు ఒక అమరావతిలో జరుగుతున్న వ్యభిచారాన్ని కృష్ణంరాజు గారు అన్నారు. అది ఓన్లీ తగిలింది ఆ దెబ్బ అమరావతి రాష్ట్రంలో ఉన్న అమరావతిలో ఉన్న మహిళలకే కాదు, రాష్ట్రంలో ఉన్న మహిళలందరినీ కించపరిచినట్టు అది. ఎందుకంటే ఎంతోమంది ఒక రాష్ట్రం నుంచి ఒక జిల్లా నుంచి ఇంకో జిల్లాకి వెళ్ళి కూలినాడు పనులు చేసుకుంటూ అక్కడ కిరాయిలకు ఉండి, లేదు ఉద్యోగాలు చేసుకుంటూ అక్కడ సొంత ఇల్లు లేక కొన్ని కిరాయిలు తీసుకుని ఉద్యోగాలు చేసే అవకాశం ఉంది. అలాంటి వాళ్ళని కూడా అవమానించినట్టే కదా కృష్ణంరాజు గారు. ఏదేమన్నా కృష్ణంరాజు గారు మాట్లాడిన మాటలు 100% తప్పు. కృష్ణంరాజు గారు క్షమాపణ చెప్తుండే కదా, నువ్వు క్షమాపణ ఎక్కడో ఇంట్లో కూర్చొని చెప్తే కుదరదమ్మా. నువ్వు అమరావతి రాజధానికి వచ్చి అక్కడున్న రైతులకి, అక్కడ నివసిస్తున్న ప్రజలకి బహిరంగ నువ్వు క్షమాపణ చెబితే అది కరెక్ట్ అవుతుంది. నువ్వు ఎక్కడో ఇంట్లో కూర్చొని క్షమించండి తప్పు అయిపోయింది, ఇంకా నేను ఇలా మాట్లాడను అలా మాట్లాడను అంటే అవన్నీ కుదరవు. ఈరోజు నువ్వు పూర్తిగా నువ్వు చేసిన హాట్ కామెంట్స్ వల్ల వైఎస్ భారతమ్మ గారి పరువు పోయింది, ఆ సాక్షి ఛానల్కి వాల్యూ లేకపోయింది. సో ఏదేమన్నా సరే ఎవరికైనా మన వీడియో ఇబ్బంది అనిపిస్తే క్షమించండి. Thank you.